Kiran TV Rythu ప్రేక్షకులు నమస్కారం. మనం ఇప్పుడు రంగారెడ్డి జిల్లా మాడుగుల మండలం మాడుగుల గ్రామంలో ఉన్నాం. మనతో పాటు రైతు రమేష్ యాదవ్ గారు ఉన్నారు. తన పత్తి చేను గురించి మనం వివరాలు కనుక్కుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే సార్.
సార్, ఎప్పటి నుంచి పత్తి చేను పండిస్తున్నారు? ఎంతకాలం నుంచి
మేము మాకైతే నాకున్న ఎక్స్పీరియన్స్ 10 ఇయర్స్ అవుతుంది సార్.
పత్తి పంట?
పంట పత్తి ఎక్కువ సార్.
ఓవరాల్గా పత్తి ఎక్కువ వేసేవాళ్ళు. ఎప్పుడు పత్తి అయినా మీరు?
అవును సార్. ఈ సంవత్సరంలో ఎకరం వేసుకొని దీనికి సపరేట్గా దీన్ని చూసాం సార్. ఆన్లైన్లో యూట్యూబ్లో కానీ ఇన్స్టాగ్రామ్లో చూసాము. ఒక ఎకరంలో వాడి చూద్దాం, నెక్స్ట్ దానికి మళ్ళీ చేంజ్ చేసుకుందామని ఈసారి ఎకరంలో వాడినాం.
ఎలా ఉంది సార్?
ఎకరంలో మంచిగానే ఉంది సార్ ఇప్పుడైతే.
మంచిగా ఉందా సార్?
మంచిగా ఉంది సార్.
ఏం వాడారు సార్ మీరు?
డాక్టర్ సంజీవిని వాడాం సార్ మేము.
ఎలా ఉంది సార్?
మంచిగా ఉంది సార్. ఇది గూడ రాలకుట్ట, పూత రాలకుట్ట, మన గ్రోత్ పెరగడానికి, ఇది కొమ్మలు ఎదగడానికి వాడాము. మంచిగా ఉంది సార్ ఇప్పుడైతే.
ఓకే, అదే చూస్తున్నాం సార్, ప్రతి కొమ్మకు మంచి సైజు, కాయలు కూడా బాగా వచ్చాయి.
సైజు కాయలు మంచి సైజు
పూత కూడా అంటే చెట్టుకు దాదాపు 150 కాయలు ఉంటే దాకా ఉన్నాయి.
ఉంటాయి సార్. ఉంటాయి సార్. ఇంకో 10-15 డేస్ అయితే ఇంకా ఎక్కువ అవుతాయి సార్.
ఎక్కువ అవుతాయి.
వర్షం జర తగ్గింది కాబట్టి పెరగడం తగ్గిపోయింది సార్ ఇప్పుడు.
అవునవును sir. Doctor Sanjeevini pure organic growth promoter sir ఇది.
అవును సార్,
మీరు ఇది కొట్టిన తర్వాత పూత డ్రాపింగ్ తగ్గిపోయింది,
అయిపోయింది సార్, తగ్గిపోయింది. ఇంతకుముందుకు మొత్తం రాలిపోతుండే, గూడలు రాలిపోతుండే, ఇట్లా ఎండలు కొడితే రాలిపోవడం జరుగుతుండే. ఇప్పుడు ఏం అంటే ఆ సమస్య లేదు సార్ మాకు.
సమస్య లేదు.
లేదు సార్.
ఓకే, మీరు పత్తి స్టార్ట్ చేసిన పంట పెట్టిన తర్వాత ఫస్ట్ ఎప్పుడు కొట్టారు సార్?
అవును సార్, 1 మంత్ కొట్టాం సార్.
1 మంత్ కొట్టారు.
అవును సార్.
మళ్ళీ సార్ 10 డేస్ తర్వాత కొట్టారు.
మళ్ళీ 10 డేస్ తర్వాత కొట్టాం. అవును సార్.
ఓకే, 25 డేస్ తర్వాత కొట్టుకోవచ్చు.
బిఫోర్ కొట్టుకోవచ్చు సార్
ఫస్ట్ 1 మంత్ తర్వాత మళ్ళీ 10 డేస్ తర్వాత కొట్టారు.
మళ్ళీ. అవును సార్, మంచిగా అనిపించింది సార్.
ఎలా అనిపించింది సార్? ఓకే
ఒక ఎకరానికి లీటర్ చొప్పున వాడాం సార్ మేము.
ఓకే, ఎంత పోసారు? ఒక ఎకరానికి లీటరు.
ఒక 100 ఒక లీటర్ సార్. ఒక 100 ml టక్కన ఉంటుంది, దాన్ని వాడాం సార్ మేము.
దాన్ని వాడారు.
దాన్ని ట్యాంక్, ఒక ట్యాంకు 100 ml వాడాం.
ట్యాంకుకు 100 ml వాడారు.
అవును సార్.
ఓకే ఓకే, మీరు
అది మన ఒక ఎకరానికి వచ్చేసి 5 పంపులు 6 పంపుల మధ్యలో క్లియర్ అయిపోతుంది సార్.
అవునులే, మీకు 80 ml కానీ 100 ml కానీ పోసుకోవచ్చు.
పోసుకోవచ్చు.
ఆర్గానిక్ కాబట్టి తక్కువ కొద్దిగా 10 ml అటు ఇటు అయినా ప్రాబ్లం లేదు.
అవును, ఇటనే పర్వాలేదు. అవును సార్.
ఇది ప్యూర్ పేటెంట్ అండి. ఇది సో డాక్టర్ సంజీవిని అనేది ఇండియా గవర్నమెంట్ అప్రూవల్ చేసిన ప్యూర్ పేటెంట్.
అదే అదే. ఓకే సార్. అదే ఓకే సార్.
అందుకే రైతులు నిర్భయంగా వాడచ్చు.
సార్
మిగిలిన రైతుకు మీకు కూడా క్వింటాల్లో తేడా వస్తుంది.
అవును సార్. అదే సార్.
సార్, ఇప్పుడు డాక్టర్ సంజీవిని మీరు వాడారు, పక్క చేను వాడలేదు తెలుస్తున్నాయి.
అవును సార్. వాడలే.
దానికి దీనికి తేడా ఉందా సార్?
తెలుస్తుంది సార్. ఉంది సార్, ఉంది సార్, ఉంది సార్. దానికి దీనికి మనకు ఇంచుమించు ఒక 20-30 కాయలు డిఫరెంటే ఉంది సార్.
ఉన్నాయి, కాయలు తేడా ఉన్నాయి, కాయలు తేడా ఉన్నాయి.
ఉన్నాయి కాయలు తేడా ఉంది, గూడలు రాలడం వల్ల ఉంది. మన దాంట్లో లేదు సమస్య.
లేదు లేదు సార్.
అవును సార్.
మీది కొట్టిన తర్వాత చెట్లు పచ్చగా అయ్యాయి బాగా?
పచ్చగా అయినా సరే కానీ ఇప్పుడు ఎండ కరెక్ట్ లేదు సార్. మనకు వర్షం లేదు మెయిన్.
వర్షం లేదు. అవును,
వర్షం ఉండుంటే గ్రోత్ ఇంకా పెరుగుతుండే ఇంకా.
పెరుగుతుండే.
ఆహాహా.
మనకంటే హైట్ అయిపోతుంది సార్ ఇక్కడ.
ఓకే ఓకే, అవునండి.
ఇది వాడడం వల్ల ఇంకా మంచిగా ఉంటుంది, కానీ వర్షాలు లేక ఆగిపోయినాయి అందుకే.
ఆకులేదు సార్. సార్ మామూలుగా అయితే కొంచెం పచ్చగా ఉంది కదా?
ఉంది ఉంది సార్.
పచ్చగా ఉంది కదా, ఉంది, షైనింగ్ ఉంది.
ఉంది, షైనింగ్ ఉంది కదా సార్ చేను.
ఓకే ఓకే సార్, దీన్ని వాడడం వల్ల ఇప్పుడు పూత కాయ సైజ్ ఎలా ఉంది సార్?
సార్ లడ్డు వస్తుంది సార్ ఇది.
లడ్డుగా వస్తుంది అంటే బాగా సైజు.
ఇంతకుముందుకు సన్నగా ఉంటుండే, రాలిపోవడం కానీ బాగుంటుండే, ఇప్పుడు అవసరం లేదు సార్ ఇది. ఆ సమస్య పోయింది మాకు.
సార్ డాక్టర్ సంజీవిని మీరు ఎలా తెప్పించుకున్నారు?
Online sir, Online.
online.
అదే మా బ్రదర్ అక్కడ ఉంటాడు సిటీలో, బ్రాంచ్కి వెళ్ళిపోయాం సార్ డైరెక్ట్ మేము.
ఓకే, బ్రాంచ్కి వెళ్ళి తెచ్చుకున్నారు. ఓకే, మీకు మీరు
మాకు ట్రాన్స్పోర్ట్ ఉందని చెప్పారు, 2-3 డేస్ పడతా అంటే ఆలోపు ఎందుకు వేస్ట్ టైం ఎందుకు వేస్ట్ చేయాలని డైరెక్ట్ తెప్పించుకున్నాం సార్ మేము.
ఓకే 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 సార్, ఇది మొక్క లాస్ట్ ఇయర్ వాడారు, ఇప్పుడు వాడారు, మొక్క ఎదుగుదల ఎలా ఉంది సార్ ఇప్పుడు?
అవును సార్, ఇప్పుడు బాగుంది సార్ అది.
మొక్క
అంతకుముందుకు బాగాలేదు, ఇంతకుముందుకు ఇంత లోతు అయితే ఎక్కువ అవుతుండే, ఇప్పుడు ఇంత లోతు అయింది సార్.
ఎదుగుదల కూడా గమనించారు మీరు.
గమనించా, గ్రోత్ అనేది పెరిగింది, చాలా పెరిగింది.
ఓకే ఓకే, పెరిగింది.
కాయ దిగుబడి అనేది కరెక్ట్ వచ్చింది ఇప్పుడు. దానివల్ల ఎంత ముందుకు ఒక 40, 50, 60 మధ్యలో ఉంటుండే సార్.
ఇది వాడకముందు ఎన్ని కాయలు ఉండేవి మీకు? ఇది వాడిన తర్వాత సార్
ఇది 50 ప్లస్ 150 ప్లస్ అయింది సార్ ఇది.
150, అంటే పూత రాలడం తగ్గింది కాబట్టి.
తగ్గింది.
ఓకే, అంటే ఎందుకంటే తెలంగాణలో మన ఏరియాలో రంగారెడ్డి జిల్లా ఇటంతా నల్గొండ ఎక్కడైనా కానీ పత్తి మన వాళ్ళు విపరీతంగా పండిస్తారు సార్.
అవును సార్, విపరీతంగా సార్. ఈడ 95% అదే సార్, 5% వేరే, 195% 100లో ఇదే వాడతారు.
అందుకే రైతు పత్తి వేరే. అవునవును అవును. డాక్టర్ సంజీవిని అది నిజంగా సంజీవినే సార్ పంటలకి.
ఓకే ఓకే ఓకే,
ఎందుకంటే ఫుల్ పేటెంట్, ప్యూర్ ఆర్గానిక్, రైతులకి బాగుంటుంది, అది వాడే ఇది కూడా బాగుంటుంది.
అదే సార్. ఓకే సార్,
మిగిలిన రైతులు కూడా సజెస్ట్ చేశారు సార్. మీరు అడిగారా వేరే వాళ్ళు మీ పంట బాగుందని రైతులు?
అడిగారు సార్, అడిగారు. ఏం వాడామంటే ఇట్లా డాక్టర్ సంజీవిని ఆన్లైన్లో చూసి మేము తెప్పించుకోవడం జరిగింది, అదే వాడాం సార్ అని చెప్పారు.
ఓకే ఓకే సార్, ఇది వాడిన తర్వాత మీరు హ్యాపీగా ఉన్నారా?
అవును సార్,
అంటే లాస్ట్ ఇయర్కి ఇప్పుడు ఇది వాడిన తర్వాత దిగుబడి పెరుగుద్దని ఆశ?
పెరగాలని ఆశ ఉంది సార్ మాకు, పెరుగుతుందని అనుకుంటున్నాం. ఇంకా అది చూడాలి సార్.
అవునులే, మీ కాయలు కూడా పెరిగాయి కాబట్టి లడ్డుగా ఉన్నాయి కాయలు కూడా.
అట్లా అట్లా పెద్దగా వచ్చింది సార్.
పూత కూడా బాగా పెద్దగా వచ్చిందా సార్? పెద్దగా వచ్చింది. ఓకే ఓకే సార్, మామూలుగా స్ప్రేయింగ్ ఏ టైంలో చేస్తారు?
మార్నింగ్ చేస్తాం సార్ మేము, మార్నింగ్ 10 to 12 మధ్యలో.
మార్నింగ్ చేస్తారు. ఓకే, 12 మధ్యలో. ఓకే ఓకే,
ఎందుకంటే మళ్ళీ తర్వాత వర్షం ఏ టైంలో వచ్చేది తెలియదు.
కరెక్ట్ కరెక్ట్. ఉదయం ఆడితే చెట్టుకు పడుతుంది.
ఎర్లీ మార్నింగ్ పడుతుందని మార్నింగ్ అసలు లెక్కకైతే 6:30 నుంచి 9 లోపే కొట్టాలి.
కరెక్ట్.
కాకపోతే ల్యాండ్ ఎక్కువ ఉండడం వల్ల టైం అనేది చేంజ్ అవుతుంటుంది అన్నట్టు.
9 లోపల చేంజ్ అవుతుంటుంది. ఓకే ఓకే ఓకే,
1 ఎకరం అయితే మనకు గంట హాఫ్ అన్ అవర్లో అయిపోతుంది సార్.
గంట 1 ఎకరా మీకు మీరే స్ప్రే చేస్తున్నారు?
1 ఎకరం మేమే చేసుకుంటాం సార్, మేము మా వైఫ్ ఇద్దరం కలిసి ఎవరు వాటర్ వస్తుంటే ఎవరు స్ప్రే చేసుకుంటాం సార్.
ఓహో, ఓకే, స్ప్రే చేసుకుంటారు. ఓకే సార్, మిగిలిన రైతులకి మీరు ఇది చెప్తారా సార్?
చెప్తాం సార్, చెప్తాం కంపల్సరీ సార్. ఈసారి చూస్తే వాళ్ళే వస్తారు మన దానికి.
వాళ్ళే వస్తారు.
ఈసారి చూసిందంటే వాళ్ళే వస్తారు కంపల్సరీగా అట్లా.
ఓకే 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 సార్, మీ మాడుగుల ఊర్లో ఫస్ట్ టైం మీరు వాడారు, మిగిలిన వాళ్ళు కూడా వాడతామని అడిగారా సార్?
అవును సార్, మేము ఓకే సార్. అడిగారంటే ఇప్పుడు వాళ్ళు చూస్తున్నారు సార్, మనది ఇట్లా అది ఏది రిజల్ట్ కోసం వెయిటింగ్ సార్.
రిజల్ట్ చూస్తున్నారు.
అది ఈ రిజల్ట్ కరెక్ట్ ఉందంటే నెక్స్ట్ టైం వాళ్ళు కంపల్సరీ తెప్పించుకోవాలని అనుకుంటారు సార్.
ఓకే ఓకే, మీరు చూస్తున్న రిజల్ట్ మీకు కనపడుతుంది, రిజల్ట్ ఉంది, కాయలు పెరిగి
కనబడుతుంది అది. కాకపోతే ఇప్పుడు ఎండ వర్షం లేదు కాబట్టి ఇప్పుడు మనది రాలుతుందా రాలదా అని వాళ్ళు చూస్తున్నారు సార్ ఇప్పుడు.
చూస్తున్నారు. ఓకే ఓకే, ఇది మీరు ఎక్స్పీరియన్స్ చేశారు, రాలట్లేదు పంట బాగుందని.
దానికోసానికి అంతే.
అవునులే, మిగిలిన రైతులు కూడా అది మీరు సజెస్ట్ చేస్తారు.
అట్లా చెప్పాలి.
ఓకే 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 ఓకే,
మనకే ఒక 20 ఎకర్స్ ఉంటుంది సార్. మనం ఏం ఏంటంటే ఈ ఒక్కసారి ఈ ఎకరంలో పెట్టి దీన్ని చూసి నెక్స్ట్ మన దానికి మొత్తం పెడదామని ఆలోచనతో ఉన్నాం సార్.
ఓకే, ఇప్పుడు ఓవరాల్గా మీరు హ్యాపీగా ఉన్నారు కదా సార్?
హ్యాపీ సార్, హ్యాపీ ఉన్నా sir.
హ్యాపీగా ఉన్నారు. Okay okay sir, ఇది మీరు పత్తికే వాడుతున్నారా డాక్టర్ సంజీవిని ఇంకా వేరే వాటికి ఏమైనా వాడుతారా?
okay, ప్రజెంట్ అయితే మేము ఒక పంట పత్తి వేసాం సార్.
పత్తికేశారు సార్.
ఓన్లీ పత్తికే వాడుతున్నాం మేము.
మామూలుగా ఇది అన్ని రకాల క్రాప్స్కు వాడుకోవచ్చు సార్.
Okay sir.
Horticulture అంటే పండ్ల తోటలకు, పూల తోటలకు, వరికి, మిర్చికి అన్నిటికీ వాడుకోవచ్చు.
ఓకే okay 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 sir.
ఇది ప్యూర్ ఆర్గానిక్ మందు. కంపల్సరీ ఇంత ముందు కన్నా మీకు దిగుబడి ఎక్కువ వస్తుంది, Size ఎక్కువ వస్తుంది, క్వాలిటీ బాగుంటుంది, రుచి కూడా బాగుంటాయి సార్.
అదే sir. Okay sir.
పండ్లు అయితే రుచి బాగుంటాయి, కాపు పత్తి ఇలాంటివి అయితే కాపు ఎక్కువ వస్తుంది.
Okay sir. Okay sir.
కాబట్టి డాక్టర్ సంజీవిని రైతులందరూ వాడచ్చు, అన్ని రకాలైన పంటలకి వాడచ్చు.
అదే Okay sir.
Sir Ramesh గారు, ఓకే, మీరు ఫలితం చూశారు కాబట్టి మీ ఊర్లో కూడా మాడుగుల్లో మిగిలిన రైతులు కూడా మీ ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకోండి.
సార్ చేస్తాం సార్.
నెక్స్ట్ టైం కూడా కలుద్దాం మనం.
సరే సార్, తప్పకుండా సార్.
అన్నీ మీ మిగిలిన ఎకరాలు కూడా కొట్టుకొని మీరు అధిక లాభాలు పొందాలని ఆశిస్తున్నాను సార్.
సరే సరే అన్న, సరే sir, తప్పకుండా Sir, అది తప్పకుండా.
Thank you. నమస్తే. నమస్తే.